హలో అండి, ఈరోజు వీడియోలో మనం నర్సరీ నుంచి దాలియా మొక్కను తెచ్చుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తూ రీపాట్ చేసుకోవాలి, అలాగే ఎలాంటి టిప్స్ పాటిస్తే చక్కగా దాలియా మొక్క గుబురుగా పెరిగి ఎక్కువ పూలు పూస్తుందో ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi, welcome to our channel home maker strategy. ఈ దాలియా మొక్కని నర్సరీ నుంచి తీసుకుని మా ఫ్రెండ్ పంపించిందండి. టూ డేస్ అవుతుంది అనమాట ఈ మొక్కని తీసుకొచ్చి. రెండు రోజుల పాటు రీపాట్ చేయకుండా అలా ఒక పక్కన పెట్టేసి ఉంచాను అనమాట వాటర్ పోసి. దాలియా మొక్కనే కాదండి, మనం నర్సరీ నుంచి ఎలాంటి మొక్కలు తెచ్చుకున్నా, పూల మొక్కలైనా ఇండోర్ ప్లాంట్స్ అయినా మన ఇంటి వాతావరణానికి అలవాటు చేయాలన్నమాట. ఒక టూ డేస్ పాటు పక్కన పెట్టేసి మన మొక్కల్లో వాటర్ పోసుకుంటూ ఉంటే చక్కగా మన వాతావరణానికి అలవాటు అవుతాయంటండి. సో టూ డేస్ తర్వాత మనం మొక్కల్ని రీపాట్ చేసుకుంటే హెల్తీగా సర్వైవ్ అవుతాయి అనమాట. ఫస్ట్ మనం నర్సరీ నుంచి ఎలాంటి మొక్కలు తెచ్చుకున్నా పాటించాల్సిన ఫస్ట్ టిప్ అండి, రెడ్ కలర్ అన్నమాట. మంచి అట్రాక్టివ్ కలర్ అండి, ముద్దగా చక్కగా మంచి షేడ్ కూడా వచ్చింది మధ్యలో. యాక్చువల్ గా ఈ దాలియా పువ్వులు వింటర్ సీజన్ అంతా చాలా బాగా పూస్తాయండి. అయితే ఆ పువ్వు విచ్చుకున్న తర్వాత ఒక ఏడెనిమిది రోజుల వరకు కూడా చక్కగా ఫ్రెష్ గా ఉంటుందన్నమాట. వీటిలో రకరకాల షేడ్లు ఉంటాయి, రకరకాల కలర్స్. చూడటానికి మాత్రం పెద్ద సైజులు, అంటే మనం ఇచ్చే ఎరువులు పోషకాల వల్ల పెద్ద సైజులో కూడా పువ్వులు వస్తాయండి. ఇప్పుడు ఈ దాలియా మొక్కని మనం రీపాట్ చేద్దాం. ఈ పూల మొక్కల్ని గ్రో చేయడానికి మనకి పన్నెండు ఇంటూ పన్నెండు ఆ సైజు కంటైనర్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఆ సైజు కంటైనర్ ని తీసుకున్నాను. అడుగున డ్రైనేజ్ హోల్స్ చూసారా, నిన్న కంపోస్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు అడుగున డ్రైనేజ్ హోల్స్ పెట్టారని చెప్పి అడిగారండి. ప్రతి కంటైనర్ కి తప్పకుండా డ్రైనేజ్ హోల్స్ అనేవి ఉండాలి. ఈ హోల్స్ ని మనం రాయితో కవర్ చేసుకుని మట్టిని నింపుకుందాం. సాయిల్ మిక్స్ ఎప్పుడు చెప్పేదేనండి, one is to one is to one రేషియోలో ఉండాలన్నమాట. ఒక శాతం మన ఏరియాలో ఏ మట్టి దొరికితే ఆ మట్టి, అలాగే ఒక శాతం కొబ్బరి పుట్టు, ఒక శాతం పశువుల ఎరువు అనమాట. పశువుల ఎరువు ప్లేస్ లో మీకు వర్మి కంపోస్ట్ ఉన్నా యూస్ చేసుకోవచ్చు. ఇలా మూడు సమపాలలో తీసుకుని మిక్స్ చేసుకుని మీ దగ్గర ఉంటే కొద్దిగా బోన్ మీల్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోకపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇలా కలుపుకున్న మట్టిలో చక్కగా పూల మొక్కలు అనేవి బాగా పెరుగుతాయండి. కూరగాయ మొక్కలైనా పూల మొక్కలకైనా అన్నింటికి కూడా ఇదే మన సాయిల్ మిక్స్ అనమాట. అయితే తర్వాత మనం ఎక్స్ట్రాగా ఎరువులు అవి వేసుకోవాలన్నమాట. పూల మొక్కలకి ఏంటంటే పొటాషియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్ ని తయారు చేసుకుని ఆర్గానిక్ గా ఇచ్చుకోవచ్చు. ఇలా ముందు హాఫ్ వరకు వేసుకుని ఈ కవర్ని కట్ చేసేసుకుందాం.
ఇలా కట్ చేసేసుకోండి. దాలియా మొక్కని మనం మూడు రకాలుగా పెంచుకోవచ్చు అనమాట. ఒకటి వచ్చేసి విత్తనాలు, విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు. అలాగే కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు అండి. లేదంటే దుంప ఉంటుంది అనమాట, దీనిలో దుంపల ద్వారా కూడా పెంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ మొక్క మనం వింటర్ సీజన్ లో వేసుకుంటే మార్చి ఆ టైం కల్లా కూడా దీని గ్రోత్ ఆగిపోతుంది అనమాట. తర్వాత దీనిలో ఉండే దుంపని మనం కలెక్ట్ చేసుకుని దాచిపెట్టుకుని చక్కగా మళ్ళీ ఆ అక్టోబర్ నవంబర్ ఆ టైంలో వేసుకుంటే సరిపోతుంది అనమాట. చక్కగా చిగుర్లు అవి వస్తాయి అప్పుడు బడ్స్ పెట్టుకుంటే. మూడు రకాలుగా మనం పెంచుకోవచ్చు అనమాట. కొమ్మల ద్వారా కూడా పెరుగుతుందంటండి. ఇంతకు ముందు నేను ట్రై చేయలేదు కానీ తెలుసుకున్నాను. ఈసారి మనం తప్పకుండా ట్రై చేద్దాం. హాఫ్ వరకు కూడా మట్టిని వేద్దాం. ఎర్త్వార్మ్స్ చూసారా మట్టిలో ఎలా ఉన్నాయో, ఇదిగోండి. ఇలా వేసుకుని మట్టి నింపుకుందాం. ముందు మట్టి అంతా తడిచేటట్టుగా ఫస్ట్ టైం వాటర్ చేసుకోవాలండి ఫుల్గా. ఇలా రీపాట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం పాటించాల్సిన టిప్ ఏంటంటే, దాలియా పువ్వు పూసిన తర్వాత, అంటే ఇక్కడ ఒకసారి చూసారా మీరు, నర్సరీ నుంచి తెచ్చిన ఏ మొక్కలైనా ఇలా పొడవుగా పుల్లలాగా పెరిగి పైన ఒక పువ్వు మాత్రమే ఉంటుంది చూసారా. ఫస్ట్ ఏంటంటే ఆ ఈ పువ్వు కొంచెం ఫ్రెష్నెస్ తగ్గిపోయిన తర్వాత మనం ఈ పువ్వుని కట్ చేసేసుకోవాలన్నమాట. అంటే ఆ మనం ఎంత తొందరగా కట్ చేస్తే అంత మంచిది. కావాలంటే మనం ఏదైనా డెకరేట్ చేసుకోవటానికి ఈ పువ్వుని వాడుకుని, ఈ రోజే వేసాను కాబట్టి మనసు ఒప్పట్లేదు నాకు తీయటానికి. ఒక టూ డేస్ లేదా రేపు సాయంత్రం ఆ టైంలో నేను ఇక్కడికి ఈ పువ్వుని కట్ చేసేస్తాను. ఇక్కడ కట్ చేసిన తర్వాత ఈ పక్క నుంచి కొత్త చిగుర్లు అనేవి ఫాస్ట్ గా మనకు ఐదారు రోజుల్లోనే పక్క నుంచి కొత్త కొమ్మలు వస్తాయండి. ఎందుకంటే సీజన్ అయిపోయే లోపు మనకి కొన్ని పువ్వులు మనకి పుయ్యాలి కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే లేట్ అయింది. సో ఇక్కడ వరకు కూడా పువ్వుని కంపల్సరిగా మనం కట్ చేసుకోవాలండి. దీన్ని కానీ ఇలా వదిలిపెట్టేసి ఉంచితే ఇది విత్తనాలు రెడీ అవటానికి కావాల్సిన ఆ బలాన్ని ఉపయోగించుకుంటుంది. సో ఎక్స్ట్రాగా మళ్ళీ మనకి పువ్వులు అనేవి రావన్నమాట, సీజన్ కూడా అయిపోతుంది. సో ఎక్కువ పువ్వులు పుయ్యాలన్నా కూడా మనకి ఎప్పుడైనా కూడా ఈ పువ్వులో ఫ్రెష్నెస్ తగ్గిపోయిన తర్వాత డెడ్ హెడ్ చేసేయాలన్నమాట. ఈ పువ్వుల్ని కట్ చేసేసుకుంటేనే ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి పూల మొక్కలకి. సో ఈ పువ్వుని నేను రేపు ఈవినింగ్ కట్ చేసేస్తాను. కట్ చేసిన తర్వాత ఇక్కడ ఈ పక్క నుంచి చక్కగా ప్రతి కనుపు నుంచి కూడా కొత్త చిగుర్లు అనేవి వచ్చి ఆ ఎక్కువ కొమ్మలు ఎప్పుడైతే వస్తాయో మొగ్గలు కూడా ఎక్కువగా వస్తాయి కదా. అలా ప్రూనింగ్ చేస్తూ పెంచితే ఎంత ఆ ఎంత ప్రూనింగ్ చేస్తే అంత గుబురుగా పెరుగుతుందండి. లేదంటే చూసారా ఇలా సన్నగా పుల్లలాగా ఉండి ఒక రెండు మూడు పూలు పూసి ఇంకా అయిపోతుంది అనమాట సీజన్ కి. దాలియా మొక్కలు అనేవి చాలా సెన్సిటివ్ అనమాట, కాడలు చాలా స్వల్పంగా ఉంటాయండి. సో మనం కంపల్సరిగా ఇలా సపోర్ట్ చేసి కట్టుకోవాలి. ఇది సన్నగా ఉంది కాబట్టి కొంచెం మొక్క పెరిగే కొద్దీ కూడా కొంచెం ఏదన్నా లావుగా ఉండే కర్రని సపోర్ట్ చేసి పెంచుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ వాటర్ పోసాను కదా, అంటే ఏ మొక్క అయినా వేసుకున్నప్పుడు మట్టి అంతా తడిచి డ్రైనేజ్ హోల్స్ నుండి వాటర్ కిందకు వచ్చేసేటట్టుగా మనం వాటర్ పోసుకోవాలి. తర్వాత నుంచి మాత్రం కొంచెం తేమ ఉండేటట్టుగా చూసుకుంటే చాలన్నమాట. బాగా డ్రై అయిపోకూడదండి దాలియా మొక్కలకి, ఎప్పుడు తేమగా ఉంటే ఇష్టం అనమాట ఈ మొక్కలకి. అలాగే ఎండ కూడా చాలా ఎక్కువగా పడే ప్లేస్ లో ఈ కంటైనర్ ని పెట్టుకోవాలి. ఆ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండ అంటే ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు ఎండ ఎక్కడ పడుతుందో ఆ ప్లేస్ లో ఈ కంటైనర్ ని షిఫ్ట్ చేసుకోండి. పెస్ట్లు కూడా చాలా తక్కువే అనమాట వీటికి. లాస్ట్ టైం నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో వీటిలోనే మెరూన్ కలర్ ఉంటుంది చూసారా, ఆ ఆ ప్లాంట్ ని అయితే గ్రో చేశాను. అయితే మొదట్లో ఏంటంటే దీనిలో అడుగున దుంపు ఉంటుంది అని నాకు అర్థం కాలేదన్నమాట స్టార్ట్ చేసిన కొత్తలో, కాబట్టి మొక్క చనిపోయింది, ఇంకా సీజనల్ ప్లాంట్ అని కూడా తెలియదు. తర్వాత తర్వాత వీటి గురించి నేను తెలుసుకున్నాను అనమాట. దానిలో దుంపు ఉంటుందని తెలియక ఇంకా మొక్క చనిపోయింది అని చెప్పి అలా వదిలిపెట్టేసి ఆ మట్టిలో పోయి ఉంటది ఇంకా ఆ దుంప కూడా. కానీ ఈసారి మాత్రం సీజన్ అయిపోయిన తర్వాత ఈ కుండీలో చిన్న దుంప అనేది ఫామ్ అవుతుంది కదా దాలియా బల్బు, దాన్ని దా దాచిపెట్టి చక్కగా నెక్స్ట్ సీజన్ లో వేసుకోవచ్చు అనమాట. మనం సీజన్ స్టార్టింగ్ లో కానీ మొక్కల్ని తీసుకున్నట్లయితే కటింగ్ ద్వారా కూడా చక్కగా పెంచుకోవచ్చండి. ఒక ఇక్కడ వరకు అంటే కనీసం ఒక ఐదారు అంగుళాల పొడవు, రెండు రెండు కనుపులు ఉండేటట్టుగా చూసుకుని రెండు కనుపులు ఉండేటట్టుగా చూసుకుని మన కటింగ్స్ కానీ మట్టిలో పెట్టుకున్నట్లయితే చక్కగా చిగుర్లు అనేవి వస్తాయంటండి. అయితే మనం కటింగ్స్ ద్వారా మొక్కల్ని పెంచుకోవాలి అనుకున్నప్పుడు ఆ కటింగ్స్ ని కటింగ్స్ పెట్టుకున్న తర్వాత ఆ కంటైనర్ ని ఒక ఐదారు రోజుల పాటు నీడలో పెట్టుకుని తర్వాత ఎండలో షిఫ్ట్ చేసుకుంటే చక్కగా వేర్లు అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. విత్తనాల ద్వారా కూడా వీటిని పెంచుకోవచ్చు అండి. అయితే విత్తనాల ద్వారా పెంచుకున్న మొక్కలు ఏంటంటే చాలా స్లోగా పెరుగుతాయి అనమాట. పువ్వులు కూడా చిన్న సైజులో వస్తాయి. కొమ్మల ద్వారా పెంచుకున్న మొక్కలకి పెద్ద సైజులో పువ్వులు అనేవి ఉంటాయండి. ఆ స్టార్టింగ్ లో చాలా రకాల పూల మొక్కల్ని పెంచేదాన్ని గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో. బట్ ఈసారి ఇంకా ఆ గత రెండు సంవత్సరాల నుంచి పూల మొక్కలు కొంచెం తగ్గించి ఎక్కువ ఫుడ్ గ్రో చేయటం పైనే ఇంట్రెస్ట్ చూపిస్తున్నానండి. చాలా మంది పూల మొక్కల గురించి కూడా చెప్పండి అని చెప్పి కామెంట్స్ లో అడుగుతున్నారు. సో దాలియా మొక్కని మనం నర్సరీ నుంచి తెచ్చుకున్నప్పుడు ఇలా రీపాట్ చేసుకోవాలన్నమాట. అయితే వీటికి ఇచ్చే ఫర్టిలైజర్స్ ఏంటంటే ఫస్ట్ మనం చక్కగా ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్నాం కాబట్టి కొన్ని రోజుల వరకు అవసరం లేదండి. తర్వాత మీరు కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ అలాగే కొంచెం బోన్ మీల్ అలా ఇచ్చుకోవచ్చు అనమాట. పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరిగా మనం ఒక గుప్పెడు పశువుల ఎరువును కానీ లేదా వర్మీ కంపోస్ట్ కానీ వేసుకోవచ్చు. అలాగే మస్ట్ అండ్ should గా మనం కంటైనర్ గార్డెనింగ్ చేసేటప్పుడు ఆ తప్పకుండా పాటించాల్సిన టిప్ అండి, వెజిటబుల్స్ గ్రో చేసుకోవటానికైనా పూల మొక్కల్ని గ్రో చేసుకునేటప్పుడైనా కంటైనర్ లో ఉండే మట్టి కొన్ని రోజులకి గట్టి పడిపోతుంది అనమాట. కంపల్సరిగా మనం పళ్ళగూర సహాయంతో లేదంటే ఏదన్నా ఒక కర్రపుల్ల తీసుకుని చుట్టూరు మట్టిని మనం లూజ్ చేసుకుని అప్పుడు ఎరువులు ఇస్తే చక్కగా ఆ మొక్కకి పడతాయి అన్నమాట. పెస్ట్లు కూడా చాలా తక్కువేనండి. మిల్లీ బగ్స్ కొద్దిగా ఆ ఎపిడ్స్, మిల్లీ బగ్స్ ఇవే కొంచెం అటాక్ చేస్తూ ఉంటాయి. కొద్దిగా వేప నూనె స్ప్రే చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. మీ గార్డెన్ లో ఏ ఏ కలర్స్ దాలియా మొక్కల్ని పెంచుకుంటున్నారు నాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. వీలైతే మీ గార్డెన్ పిక్స్ ని నాకు ఇన్స్టాగ్రామ్ లో కూడా షేర్ చేయొచ్చు అనమాట. Thanks for watching.